హాయ్ అండి. ముందుగా మన V I P T V Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. నార్సింగ్ పోలీస్ స్టేషన్ అంటే తెలంగాణలో బాగా ఫేమస్ అయిపోయింది. ఎందుకంటే జానీ మాస్టర్ కేసుతో మొదలు పెట్టుకొని ఈరోజు హర్షసాయి కేసు వరకు సేమ్ మళ్ళీ అదే రిపీట్ అయింది. జానీ మాస్టర్ మీద ఏవైతే కేసులు పెట్టారో, ఆడ ఆడవాళ్ళ చేత ఏదైతే పెట్టిస్తున్నారో ఇదే ధోరణిలో ఈ హర్షసాయి పెళ్లి చేసుకుంటా అని చెప్పి బిగ్ బాస్ ఫేమ్ అంటామా ఎవరో మరి పేరైతే బయట పెట్టట్లేదు. హర్షసాయి పెళ్లి చేసుకుంటా అని చెప్పి మోసం చేశాడని చెప్పి ఆయన మీద వాళ్ళ నాన్నగారి మీద కేసు నమోదు చేసింది. ఎక్కడో పార్టీలో కలిశారంట. ఆ పార్టీలో తనేదో ఈమెకి కూల్ డ్రింక్లో మత్తు మందు కలిపి ఇచ్చి ఈమెని లోబర్చుకొని రేప్ చేశాడంట. మరి దాని మీద కేసు పెట్టింది. మరి ఏంటో ఇదేందో నాకైతే అర్థం కావట్లేదు. మనకి స్వతంత్రం వచ్చింది ఓకే, కాదనట్లా. ఆడది అర్ధరాత్రి నడుచుకుంటా ఎప్పుడు వెళ్తుందో అప్పుడు మనకి పూర్తి స్వతంత్రం వచ్చినట్టు అని చెప్పి చెప్పారు. ఇప్పుడు దానికి మించిపోయింది స్వతంత్రం మనకి. అందరి ఆడవాళ్ళ గురించి మాట్లాడట్లేదు నేను. ఇలా పార్టీలు, పబ్బులు, మందు తాగటం, ఈ గంజాయిలు, హెరాయిన్లు, హుక్కాలు ఇవన్నీ చేసి వాళ్ళతో వీళ్ళతో ఇష్టం వచ్చినట్టు తిరిగి ఎన్ని స్టేట్మెంట్లు చూడాల హీరోయిన్లు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి అవసరాన్ని బట్టి తిరిగి చేసి మళ్ళీ ఇప్పుడు పెళ్లి చేసుకోలేదు, మైనర్ బాలికలు హెరాస్ చేస్తున్నాడు, రేపులు చేస్తున్నాడు, ఇవన్నీ కేసులు. మనకేం జరుగుతుందో ఏంటో ఏం అర్థం కావట్లేదు. ఒకడు డెవలప్ అవుతుంటే, మంచి స్టేజ్లోకి వెళ్తుంటే వాళ్ళని కాళ్ళు పట్టుకొని ఎట్లా లాగాలా అని ఆలోచిస్తే ఒక లేడీ, ఆడవాళ్ళకున్నంత చట్టం మగవాళ్ళకి లేదు. ఆడవాళ్ళు ఎన్ని చేసినా కూడా నాకు అన్యాయం జరిగిందనగానే పొలోమని వచ్చేస్తారు జనాభా కూడా. ఒక్క మగవాడు బండి మీద వెళ్తా వెళ్తా స్కిడ్ అయి పడ్డాడే అనుకోండి, సాటి మగవాళ్లే ఏం మాట్లాడుకుంటారు తెలుసా? అరే వీడు తాగి పడిపోయినట్టున్నాడు, వీడికి మందు ఎక్కువైనట్టుంది, ఇట్లాంటి మాటలు మాట్లాడతారు. అదే ఒక ఆడ మనిషి బండి మీద నుంచి స్కిడ్ అయి పడిపోయింది అనుకోండి, అయ్యో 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 పాపం అయ్యో పాపం అని చెప్పి. నేనే తప్పని అనట్లా, కానీ మగవాడికి సాటి మగవాడికే ఇది లేకపోతే ఇంకా ఆడవాళ్ళ దగ్గర విలువ ఏముంటుంది? మగవాళ్ళకి మగవాళ్లే శత్రువులు, ఎక్కడో బయట నుంచి రావసల్లా.
ఇది ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే ఇవి నేను కొన్ని విని కొన్ని చూసి ఉన్నా, నేను దాన్ని బట్టి చెప్తున్నా. ఇప్పుడు ఇట్లా ఒకరిని బెదిరించాలి, ఒకరిని మోసం చేయాలి, ఒకరిని బెదిరించి మనం డబ్బులు లాగాలి అనుకున్న ఆడవాళ్ళకి ఈ జానీ మాస్టర్ కేసు ఒకటి నిదర్శనంగా నించుంది. ఒకళ్ళు కేసు పెట్టిన తర్వాత, ఒక ఆడ మనిషి కేసు పెట్టిన తర్వాత మగవాడిని విచారించటం, ఇదిగో ఇట్లా కేసు పెట్టారు ఏంటి ఏంది అని విచారించటం చేయటం ఇవన్నీ ఉండవా? ఆమె కేసు పెట్టింది కాబట్టి విచారణలో వీళ్ళకి ఇష్టం వచ్చింది రాసేసుకొని కోర్టు సబ్మిట్ చేసేసి జైలు శిక్ష వేయించేయటమే. నాకైతే అదే అనిపిస్తుంది, అదే జరుగుతుందని అనిపిస్తుంది. ఈ జానీ మాస్టర్ కేసు గురించి ఏదైతే కొన్ని ఆమె కేసులు పెట్టిందో వాటిలో కావాల్సినవి కొన్ని ఎంచుకుంటున్నారు. ఇప్పుడు మైనర్ బాలిక అంది తను, ఈమె మైనర్ అయితే ఓకే, లేదనుకో జనరల్ కేసు, నన్ను రేప్ చేశాడు, లేకపోతే నన్ను వాడుకున్నాడు, లేకపోతే నాకే నన్ను ఏదో పెళ్లి చేసుకుంటా అన్నాడు, లేకపోతే ఏదో మతం మారమన్నాడు, కులం మారమన్నాడు, ఏదో సంథింగ్ పెడతారు. ఇంకా వాటిలో నాన్ బెయిలబుల్ ఏది ఉందో గట్టిగా లాయర్తో మాట్లాడుకొని ఆ కేసుని హైలైట్ చేస్తారు. ఇప్పుడు ఈయన పదహారేళ్ల బాలిక మీద లైంగిక వేధింపులు అన్నారని చెప్పేసి నాన్ బెయిలబుల్, అట్లానే ఇంకా తయారవుతారు. ఇంకా ఇవి అన్ని కేసులన్నీ కూడా రన్నింగ్లోకి వచ్చేస్తాయి. ఇంకా మరి వీటిలో నిజాలేదో అబద్ధాలేయో ఎవరు తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. కానీ ఒక మగవాడి ఇమేజ్ మాత్రం డ్యామేజ్ అవుతుంది కంపల్సరీగా. మరి ఇది ఇమేజ్ డ్యామేజే కదా, వాళ్ళు ఇష్టం వచ్చింది వాళ్ళు పెట్టేస్తే మరి మగవాడు వెళ్ళి జైల్లో ఉంటే మరి అతను ఇన్ని సంవత్సరాలకు సంపాదించుకున్న కీర్తి ప్రతిష్టలు ఏమైపోవాలా? డ్యామేజే కదా ఇదంతా సొసైటీలో. ఈ డ్యామేజ్ చేస్తామని చెప్పి భయపెట్టి లొంగని వాళ్ళని ఇంకా పోలీస్ స్టేషన్లకి ఎక్కుతున్నారు. వామ్మో, ఇది ఏ దారికి తీసిద్దో ఏందో ఏమై నాకైతే ఏం తెలియట్లా, మరీ దారుణం అయిపోయింది. ఇట్లాంటి కేసులకి పూర్తి విచారణ తీసుకునేదాకా ఈ జైలు శిక్షలు ఇట్లాంటివి ఉండకూడదు అని చెప్పేసి నా ఆలోచన. ఎందుకంటే పరువు ప్రతిష్టలు ఉంటాయి, తను ఇడిచేసిద్దేమో పరువు ప్రతిష్టలు. మరి మగవాడికి ఒక స్థానంలో ఉన్నవాడికి పరువు ప్రతిష్టలు ఉంటాయి కదా, వాటిని కాపాడుకోవాలని తాపత్రయపడతాడు కదా. మరి వీళ్ళు బరి తెగించి ఇట్లా చేస్తే ఎవరేం చేస్తారు? పదహారేళ్ల వయసులో అసలు నీకు ఇట్లాంటి ఆలోచన ఏంది, ఈ వయసులో రావచ్చా చేయొచ్చా అని చెప్పి ఆమెను అడిగిన వాళ్ళు లేరు. పోలీసులు అడిగారా, ఏందమ్మా పదహారేళ్ల వయసులో నువ్వు ఈ పనులు చేయాల్సిందేనా, నువ్వు ఈ పనులు చేయొచ్చా ఇట్లా, నువ్వు మైనర్ బాలిక కదా అని పోలీసులు అడిగారా ఏమన్నా? అడగలా. కోర్టు అడిగిందా? అడగలా. కానీ ఎప్పుడో ఐదు సంవత్సరాల క్రితం జరిగిన దానికి ఇప్పుడేదో జరిగినట్టుగా కేసు పెడితే తీసుకెళ్ళి లోపలేశారు. ఏముంది, తర్వాత విచారణ.
ఇప్పుడు జరిగిందంతా ఈ డ్యామేజ్ అంతా మరి ఎట్లా, ఎవరు చేస్తారు? దీన్ని కవర్ చేస్తాం, ఎవరు చేస్తారు? వాళ్ళ డ్యామేజ్ని ఎవరు భర్తీ చేస్తారు? ఆడవాళ్ళకి ఎంత చట్టం ఉందో మగవాళ్ళకి కూడా ఉండాలి. మగవాడు ఎప్పుడు చెడ్డవాడు, ఆడవాళ్ళు ఎప్పుడు మంచివాళ్ళు అనుకుని చట్టం ఉంటే ఎట్లా? నేను ఏది వ్యతిరేకించట్లా, అందరు ఆడవాళ్ళ గురించి మాట్లాడట్లా. కొంతమంది ఇట్లా తయారయ్యారు కావాలని చెప్పేసి. ఈజీ మనీ, ఈజీ మనీ కోసం ఏమైనా చేస్తారు. అదే ఇంకా మనీ లాగుతానికి ఎవరినైనా ఇరికిస్తారు. దానికి నిదర్శనమే ఈ జానీ మాస్టర్ కేసు. దయచేసి ఎవరన్నా కేసు పెడితే నిజ నిర్ధారణలు తెలుసుకోండి పోలీసులు, కంపల్సరిగా తెలుసుకొని మాట్లాడి చేసి ఇది నిజమే ఇట్లా జరిగింది అన్న తర్వాత కోర్టుకు సబ్మిట్ చేసే విధంగా ఉండాలి. ఎమ్మటే అరెస్టులు చేసేసి కోర్టుకు సబ్మిట్ చేసేసి మీరు ఏదైతే రాసేసి కోర్టుకు సబ్మిట్ చేసేసి ఒకవైపే న్యాయం ఉంటే ఎట్లా, రెండో మనిషి కూడా చెప్పుకునే విధంగా ఉండాలి కదా. అంటే వెనకాల రాజకీయ పరంగా, సినీ ఇండస్ట్రీ పరంగా పెద్ద పెద్ద హస్తాలు ఉంటే మనం ఏం చేయలేము. వాళ్ళ మాటలు మీరు వినాల్సిందే కదా, తప్పనిసరిగా చేయాల్సిందే కదా వాళ్ళు చెప్పింది. చాలా దారుణం ఇది.